Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబు హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా రాలేదు. మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్. నాలుగవసారి ముఖ్యమంత్రి, నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు హయాంలో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తీసుకురాలేదని మాజీ పార్లమెంట్ సభ్యులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చలో మెడికల్ కాలేజ్ పేరిట శుక్రవారం నాడు ఉదయం Quarry Market Centre Doctor B R Ambedkar Parliament Bhavan వద్ద నుంచి మెడికల్ కాలేజ్ వరకు శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని భరత్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ముందుగానే పోలీసులు భరత్ నివాసానికి చేరుకుని అడ్డగించారు. ఈ నేపథ్యంలో భరత్ మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా అడ్డుకోవడం చంద్రబాబు నిరంకుశ పాలనకు నిదర్శనమన్నారు. ఎన్నడూ లేని విధంగా రాష్ట్రానికి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం చరిత్రలో సువర్ణాధ్యాయమన్నారు. అయితే వీటిని చంద్రబాబు ప్రైవేటు పరం చేయిస్తున్నారని విమర్శించారు. కోవిడ్ సమయంలో కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ ఎన్నో వేల మంది ప్రాణాలు కాపాడిందని భరత్ ప్రస్తావించారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనేది పేద ప్రజలకు ఒక వరమన్నారు. దీన్ని కాలరాయడం దారుణమన్నారు. కేంద్రంలో తెలుగుదేశం మద్దతు వల్లే కదా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు కావాల్సిన డిమాండ్లు నెరవేర్చుకుని ఆర్థిక లోటు పూడ్చుకోవాలి కదా అని భరత్ అన్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నిరంకుశ పరిపాలన చేస్తూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనీసం ఒక్క మెడికల్ కాలేజ్ కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక్కటి కూడా తీసుకురాల. ఆయన నలభై ఏళ్ల ఇండస్ట్రీ, నాలుగోసారి ముఖ్యమంత్రి, ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అదొక చరిత్ర, సువర్ణాక్షరాలతో లిఖించుకోదగ్గ చరిత్రని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు ఎట్లా చేస్తారని అడుగుతా ఉన్నా. కోవిడ్ వలన ఇక్కడ మన పక్కనే Kakinada Rangaraya government medical college ఉంది. ఎన్ని వేల ప్రాణాలు కాపాడినాయి అంటే పేద ప్రజలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక వరం. దాన్ని ఇవాళ కాలరాస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన వైఖరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. మీరు ఇమీడియట్గా ఏదైతే మీరు ఈ పీపీపీ విధానాన్ని తీసుకుని వచ్చారో దాన్ని ఇమీడియట్గా రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.